TV999 news కి స్వాగతం. దళిత సంఘాల ఐక్యవేదిక నాయకుల 9 కులాల సంఘాల నాయకులతో ఎస్సీ కమిటీ హాల్లో అత్యవసర సమావేశం మాసం మురళి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులతో ఈ రోజు నుండి కలిసి పనిచేయడానికి కుల సంఘం నాయకులు ముందుకొచ్చారు. మాది హక్కుల దండోరా దాసరి బాలయ్య, నాతరి కిరణ్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ నాయకులు గోకర్ల శేఖర్, కృష్ణ, పెళ్లి రాజలింగు, బొంకూరి రామచందర్, గుడిమ జంగాలు నాయకులు సల్ల సంతోష్, తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం శ్రీరాములు, రమేష్ కొలవారు, సేవా సంఘం నాయకులు చింతపురి రఘు, గుల్శెట్టి వెంకటస్వామి, గోసంగి కుల సంఘం నాయకులు సాంబయ్య మరియు వడ్డెర కుల సంఘం కల్లూరి రమేష్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ కుల సంఘాల నాయకులు వారి సమస్యల కొరకు మరో దళిత సంఘం ఏర్పాటు వివిధ సంఘాల నాయకులు తప్పుపట్టారు. ఈ సమావేశంలో దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు గోమాస రాజం, నేతకాని నాయకులు కలాని నర్సయ్య, మాల మహానాడు బత్తుల రాజలింగు, కారంగుల మల్లేష్, సబ్బాని రాజనర్సు, కాసల్ల రాజనర్సు, బిడ్డల మహేందర్, భోగి సత్యం, మాజీ ఎంపీసీ గోమాస శ్రీనివాస్, రేవల్లి రాయలింగు, మాజీ సర్పంచ్ కోట అశోక్, వివిధ సంఘాలకు చెందిన దాదాపు 100 మంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఫస్ట్ స్టార్టింగ్లో గత 35 సంవత్సరాల క్రితం కట్టడం అనేది జరిగింది. అప్పుడు గౌరవ అధ్యక్షులుగా అప్పుడు ఫస్ట్ దీన్ని దళిత సంఘాల ఐక్యవేదిక ఎన్నుకున్నది కూడా మన రేవెల్లి రాయలింగన్న గారే. అప్పటి నుంచి చిన్రాజం గారు అధ్యక్షుడు ఉండే. దాని తర్వాత 2 సంఘాలు అయిపోయి మురళి గారు వచ్చిండు. ఒక సంవత్సరం క్రితం, 3 సంవత్సరాల క్రితం సముద్రాల మురళి గారు దీన్ని చూడడం జరిగింది. అయినా సరిగ్గా ఉండడం లేదు అని ఆయన కౌన్సిలర్ అయిపోయిన తర్వాత ఆయన ఒక పార్టీతోటి సంబంధాలు పెట్టుకొని ఆయన అటే తిరుగుడు అయిన తర్వాత చిలుక రాజనర్సుని పెట్టడం జరిగింది. చిలుక రాజనర్సుని పెట్టే రోజు ఈ భవనము దీంట్లో వచ్చేలాగా లేదు. దీంట్లో వచ్చి మీటింగ్ పెట్టుకుందామంటే మా దగ్గర తాళాలు లేవు, మొత్తం గడ్డి పెరిగి ఉన్నది. కాబట్టి దాన్ని చిలుక రాజనర్సుని తాపీ సంఘాన్ని 2000 కిరాయి పెట్టి తీసుకొని సంఘం పెట్టుకోవడం అనేది జరిగింది. అంటే మనం ఎంత బలహీనతమై ఉన్నాం చూడు. మన సంఘం ఆఫీసు, మనకు దళిత సంఘం ఆఫీసు ఉన్నా కూడా మేము లోపట వచ్చి మీటింగ్ పెట్టుకునేలాగా లేదు. అలాంటప్పుడు మేమంతా ఐక్యమై అప్పటికి కూడా ఒక 4 సంఘాలు వచ్చినాయి. 4 సంఘాల నుండి చిలక రాజనర్సును ఎన్నుకోవడం అనేది జరిగింది. చిలక రాజనర్సును ఎన్నుకోవడం అనేది జరిగిన తర్వాత ఈ సంఘాన్ని వచ్చి శుభ్రం చేసిన తర్వాత శుభ్రం కాగానే ఇది పక్కది అంబేద్కర్, ఇది దళిత సంఘాల ఐక్యవేదికది కాదు, అంటే ఎస్సీ కమిటీ హాల్ అనేది దీని మీద బోర్డు ఉండేది. ఎస్సీ కమిటీ హాల్ అని ఉంటే ఎస్సీ కమిటీ హాల్లో పక్క పంటి ఒక రూమ్ కట్టి ఉన్నది, అది అంబేద్కర్ గ్రంథాలయము అని దాని మీద బోర్డు పెట్టుకున్నారు. గ్రంథాలయం పెట్టుకొని మహమ్మద్ కాసిం బస్తీ వాళ్ళు ఇప్పుడున్న కౌన్సిలర్ కలెక్టర్ పోయి లెటర్ పెట్టడం అనేది జరిగింది. ఇది మాది, మాకు కావాలి, ఇది ఎస్సీ కమిటీ హాల్ది కాదు అంటే దాని మీద కలెక్టర్ నుంచి ఎంక్వైరీ అనేది జరిగింది. కలెక్టర్ నుంచి ఎంక్వైరీ జరిగితే ఇక్కడ మేము రోజు వచ్చి సాయంత్రం పొద్దున కూర్చుండి శుభ్రం చేపించి ఇక్కడనే కూర్చుంటుంటే మేము ఉన్నప్పుడే రావడం అనేది జరిగింది. అయినా కూడా ఒక దళితుడు వచ్చిండు, ఇగో మీ మీద ఇక్కడ కంప్లైంట్ అనేది కలెక్టర్ ఆఫీస్లో జరిగింది, ఇది గ్రంథాలయాన్ని మీరు కబ్జా చేస్తుండ్రట అంటే పరారి గోడ లోపల ఉంటే మాది, పరారి గోడ లోపల అవతల ఉంటే వాళ్ళది, మహమ్మద్ కాసిం బస్తీ వాళ్ళది. కాబట్టి ఇది పరారి గోడలు ఉన్నదా, మీరు ఒకసారి ఫోటోలు కొట్టాను సార్ అని వాళ్ళకి చెప్పి మేము ఇక్కడనే ఉండి అప్పుడు ఆ రోజు రాయలింగ్ అన్న ఉండే, మల్లేశ్ అన్న ఉండే, మురళి ఉండే, మేమంతా 7-8 మంది ఉన్నాం ఇక్కడ. చెప్పిన తర్వాత రిపోర్ట్ అనేది అక్కడ పోయింది. వాళ్ళు వచ్చిపోయిన వెంటనే మేము పోయి ఇగో ఇట్లా ఉన్నది, కమిటీ హాల్ లోపల ఉన్నది అని మేము కూడా కలెక్టర్కి ఒక లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. దాని మీద ఎంక్వైరీ జరిగి అది మీదే అని మాకు ఇవ్వడం అనేది జరిగింది. దీని సంగతి ఇక్కడనే ఉండే వరకు గత 5-6 సంవత్సరాల క్రితమే మనకు ఒక అంబేద్కర్ భవన్ అని శాంక్షన్ అయింది. 3 ఎకరాల భూమి 3 కోట్ల రూపాయలు. దాన్ని కాంట్రాక్టర్కి ఇచ్చిన తర్వాత ఉప కాంట్రాక్టర్ రామచంద్ర అనే అతను దాన్ని మొదలుపెట్టిండు. మొదలుపెట్టి సగంలోనే ఆపేసిండు. దాని గురించి ఇప్పటి వరకు పట్టుకున్న వాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ ఈరోజు ఏమంటారంటే మేము ఈ సంఘం కాదు ఇంకో సంఘం పెడతాం, దమ్ము ధైర్యం ఉంటే దాని మీద కొట్లాడాలి. వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే 3 ఎకరాలు 3 కోట్ల రూపాయలు ఎడిపోయినాయని దాని మీద కొట్లాడాలి. అట్లా కొట్లాడడం చేత కాదు. కానీ ఈరోజు చిలకరాజ నర్సు అనే అతను రాజీనామా పెట్టిన తర్వాత నేను ఎస్సీ కమిటీ హాల్లో నేను రాను అని అందరికి వాట్సాప్లలో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఇంకా నేను ఇంకా ఎస్సీ కమిటీ హాల్లో ఎట్లొస్తుండు, ఆయనకు ఉండాలి సిగ్గుచరం. ఒక్కసారి మాట్లాడిన తర్వాత తూ అని ఉంచిన తర్వాత నాకినట్టు అవుతుంది. కాబట్టి ఆయనకు చెప్తున్నాం ఇప్పుడు స్టేజ్ మీద ఉండే అతను కమిటీ అనేది పెట్టకుండా మాతోటి కలిసి చేస్తే మేము కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న అన్ని దళిత కులాలు అందరూ కూడా కలుపుకొని నేను పోతా అని అన్ని సంఘాలకు నేను అందరికీ మనవి చేస్తున్నా.
అలాగే ఇప్పటి వరకు మేము వినోద్ గారికి ఇచ్చినాం అంబేద్కర్ గురించి, అంబేద్కర్ భవన్ గురించి, కలెక్టర్కి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, మున్సిపల్ చైర్మన్కి ఇచ్చినాం, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం, అందరికి ఇవ్వడం అనేది జరిగింది. దాని మీద ఇప్పటి వరకు ఏం పట్టించుకోవడం అనేది లేదు. అన్ని సంఘాలు కలిస్తే మేమందరం పోయిన తర్వాత కంపల్సరీ ఒక ఎమ్మెల్యే కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ అందరు చేస్తారు. కాబట్టి మనం అందరం కలిసి కట్టుగా ఉండి ఒక ఎమ్మెల్యేని కలుద్దాం, ఆర్డీఓని కలుద్దాం, కలెక్టర్ని కలుద్దాం. ఆ 3 ఎకరాల భూమి ఎటు పోయింది అని అంటే అక్కడ యాదవ్ కులస్తులకు సంఘం కావాలని, కమిటీ హాల్ కావాలని వాళ్ళు అప్లికేషన్ ఇటు ఎమ్మెల్యేకు ఇటు కలెక్టర్కు పెట్టుకోవడం అనేది జరిగింది. కాబట్టి అది కావద్దు అని అంటే మనమంతా.